మొహమ్మద్ నిజాముద్దీన్. నేను ఐఎల్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి మనము ధన్వాడ అనే గ్రామంలో ఉన్నాము. మండల కాటారం, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. ప్రస్తుతానికి మనం పోచన్న అనే అన్నగారి దగ్గర ఉన్నాము. ఈ చిల్లీ నర్సరీలో షిన్వా అనేది వాడడం జరిగింది. దీని పనితనం ఎలా ఉన్నదో అన్న యొక్క మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీకు గత వారం రోజుల క్రితం ఈ సినిమా అనేది నారులో కొట్టివ్వడం జరిగింది కదా, దీని పనితనం ఎలా ఉంది?
కొట్టియడం జరిగింది.
మీ పేరు చెప్పి తోటి రైతులకు చెప్పండి అన్న.
నా పేరు ధన్వాడ తుల్చగారి పోచన్నను. నా తోటి రైతులు కూడా మేము ఈ సినిమా కొట్టిన కాడ నుంచి, అంతకుముందు పురుగు నల్లి దీన్ని అటాక్ చేసి బాగలేకుండే, ఈ సినిమా కొట్టిన కాడ నుంచి నారు ఎక్సలెంట్ అయింది. నాతో పాటుగా రైతులు ఎవరైనా కూడా దీన్ని పత్తిలో కానీ మిర్చిలో కానీ ఇది బ్రహ్మాండంగా ఆడుకునే అటువంటి ఫలితనం చేసిన మందు అని నేను తోటి రైతుగా మీకు చెప్తున్నాను.
ఇప్పుడు మనకు మీరు మందు కొట్టక ముందుకు ఈ నారులో ఏమేం ప్రాబ్లమ్స్ ఉండే అన్న?
ఈ నారులో కొట్టక ముందు ముడత ఉండే, దోమ ఉండే, పురుగు ఉండే, నాలుగు రకాలు ఉండే దీంట్లో.
ముడత ఉండే, దోమ ఉండే, పురుగు ఉండే.
కొట్టిన కాడ నుంచి పురుగు అయితే తెల్లారి నుంచే ఫాట్ అవుట్ అయిపోయింది,
పురుగు స్పాట్లో చనిపోయింది.
చనిపోయింది. అట్లా ఆ ముడత క్లియర్ అయింది.
ముడత క్లియర్ అయిందన్న?
దీన్ని అప్పుడు మేము పెడతామా పెట్టామా, దిబ్బ ఖరాబ్ అయిపోయిందని అనుకున్నది. సినిమా కొట్టిన కాడ నుంచి నారు దశ అన్నదే మారిపోయింది.
నారు దశ అన్నది మారిపోయింది. తోటి రైతులు ధైర్యంగా వాడవచ్చు.
తోటి రైతులు దీన్ని చూసుకొని ఒక ధైర్యంగా చూసుకోవచ్చు. నారు ఇవాళ ఎట్లా అంటే అట్లా అట్లా అయిపోయింది. ఇది కొట్టిప్పటికి ఒక వారం రోజులు అవుతుంది సినిమా ఆడి మేము. ఈ వానలకు నారు పరిస్థితి, వానలు కొట్టి కొట్టి ఒక నెల 15 రోజులు కొట్టుడుతోని దేశి నారంతా ఇది అక్కడికత్తదా పెడతదా పెట్టమా అని ఉన్న నారును ఈ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ సినిమా కొట్టు ఒకసారి అని దీన్ని మాకు ఇచ్చిన తర్వాత, ఈ సినిమా ఆడిన తర్వాత నారు ఈ దశనే మారిపోయింది. నారు ఇప్పుడు ఎక్సలెంట్గా పెట్టేటట్టుంది. నేను కానీ నా తోటి సోదరులు రైతులు కానీ ఈ సినిమాను ఆడుకునేది అని నేను కోరుతున్నాను.